శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. అందరికీ నమస్కారం. మనం లలితా సహస్రనామంలోని 35వ నామమైన లక్ష రోమలతాధారతాసమున్నేయ మధ్యమా అనే నామానికి అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదంతా కూడా ఒక్క నామమే, విభజించి పారాయణ చేయరాదు. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క నడుమును వర్ణన చేస్తూ ఉన్నారు వశిన్యాది వాగ్దేవతలు. నిన్న మనం చెప్పుకున్నాం కదా, నాభి అనే పాదు ఉంది అని, ఆ పాదులో నుంచి నూగారు తీగ ఒకటి పైకి పాకింది అని చెప్పుకున్నాం కదా. మరి ఆ నాభి అనే పాదు ఎక్కడ ఉన్నది? ఎక్కడ ఉంది అంటే అమ్మవారి యొక్క నడుము ప్రాంతంలోనే నాభి ఉన్నది. మొదట వశిన్యాది వాగ్దేవతలకి ఒక సందేహం కలిగిందట, అమ్మ నడుము ఉన్నదా లేదా అని. ఎందుకంటే అమ్మ నడుము అసలు లేదు అని చెప్పటానికి వీలు లేదు, అలా అని ఉంది అని గట్టిగా చెప్పటానికి కూడా వీలు లేనంత సన్నగా ఉన్నదట అమ్మ నడుము. నాభి ఉంది, అందులోంచి తీగ పైకి పాకింది కనుక ఖచ్చితంగా నడుము ఉంది అని నిర్ధారణకు వచ్చారట వాళ్ళు. అదేమిటి, వశిన్యాది వాగ్దేవతలు అమ్మ సమక్షంలోనే ఉంటారు కదా, అమ్మ గురించి వాళ్ళకి తెలీదా అని ప్రశ్న మనకు తలెత్తుతూ ఉంటుంది. వాళ్ళకి తెలియక కాదు ఇదంతా మనకి చెప్పటం. ఆ నామానికి అర్థాన్ని మనం తెలుసుకునే క్రమంలో మన మనసును అమ్మ మీదకి మరల్చడానికి మాత్రమే వారు ఈ ప్రయత్నం చేశారు. ఏదైనా ఒక విషయం వింటున్నప్పుడు మన మనసు ఆ మాటల్ని బట్టి ఒక దృశ్యాన్ని ఏర్పరచుకుంటుంది. అలా జరిగినప్పుడే మనం మనసు పెట్టి వింటున్నట్లు అవుతుంది. ఇప్పుడు నడుము గురించిన సంభాషణ వింటున్నాం కనుక ఖచ్చితంగా అమ్మ నడుము మనకి ఊహకు రావాలి, దృష్టి నడుము మీదకి వెళ్ళిపోవాలి. అప్పుడు మాత్రమే మనం మనసు పెట్టి వింటున్నాము అని అర్థం. సాముద్రిక శాస్త్రం ప్రకారం అతి సన్నని నడుము కలిగిన స్త్రీలు సంతానోత్పత్తికి అనువైన శరీరం కలవారు అని అర్థం. వీరు గర్భాన్ని ధరించిన తర్వాత ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కోకుండా ఉంటారు. పైగా చాలా తేలిగ్గా కూడా ప్రసవం అవుతారు. అమ్మ అంత సన్నని నడుము కలిగింది కనుకే సర్వలోకాలను కన్న తల్లి అయింది. అమ్మ నాభికి పై ప్రాంతంలో ఊర్ధ్వలోకాలు, నాభికి దిగువ ప్రాంతంలో అధోలోకాలు ఉండి ఈ రెండింటి నడుమన ఒక వారధిగా కటి ప్రాంతం అంటే నడుము ఉన్నదట. బ్రహ్మ మొదలు కీటకం వరకు కూడా అమ్మ నుంచి ఉద్భవించినవే కదా అన్ని లోకాలు, అన్ని కూడాను అమ్మ గర్భం నుంచి ఉద్భవించినవి. అందుకే అమ్మని ఆ బ్రహ్మకీట జనని అని స్తుతించారు. వశిన్యాది వాగ్దేవతలు చాలా గొప్పగా అమ్మని స్తుతి చేస్తూ ఈ అద్భుతమైన స్తోత్రరాజాన్ని మనకు అందించారు. కనుక వారి పాదాలకి శిరస్సు వంచి నమస్కారం చేద్దాం. మరో నామంతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీ జగదంబ పాదార విందార్పణమస్తు. స్వస్తి.